ప్రైజ్ లాడండి. ఇప్పుడు మనము ప్రస్తుతానికి మౌజా మామిడాల అనగా తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి తిప్పర్తి మండలంలో గల మామిడాల అనేటువంటి గ్రామంలోనూ ఇది మనం మాట్లాడేది భారతదేశంలో నుంచి మాట్లాడుతున్నాం. కాబట్టి మన ముందర సాక్ష్యం వేయడానికి ఒక ఇద్దరు దేవుని విశ్వాసులు బిడ్డలు మన ముందుకు వచ్చారు. కాబట్టి ఈ సాక్ష్యం అనుకోని రీతిగా మన ముందుకు రావడం జరిగింది. కనుక వారిని ప్రయత్నం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారితో వారి యొక్క జీవిత రక్షణ సాక్ష్యాన్ని, వారి యొక్క కుటుంబ సాక్ష్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రైజ్లాడండి, మీ ఇద్దరు ప్రైజ్లాడండి.
Praise lord.
ప్రైజ్లాడ్. మొదటిగా మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరు చెప్పండి.
మా తల్లి
మీరు చెప్పండి.
పుట్టినది.
నీ పేరు, నీ తల్లిదండ్రుల పేర్లు,
అమ్మ పేరు రాములమ్మ,
నీ పేరు.
నా పేరు లక్ష్మ,
నా పేరు రాములు. దావీదు దావీదు.
గట్టిగా మాట్లాడాలి మీరు. మీ తల్లిదండ్రుల పేరు, మీ తల్లిదండ్రుల పేర్లు.
వాళ్ళ పేరు రాములమ్మ, జకరయ్య.
రాములమ్మ, జకరయ్య. సరే, మంచిది. చెప్పండి మీ పేరు, మీ తల్లిదండ్రుల పేర్లు.
నా పేరే లక్ష్మమ్మ, అమ్మ పేరే మంగమ్మ, మా నాయన పేరే రామచంద్ర.
మీ తల్లిగారు సొంత ఊరు ఎక్కడ?
ఆటిపాల.
ఆయిటిపాముల గ్రామం. ఓకే. అక్కడ మీ తోడబుట్టిన మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని పుట్టినాక అమ్మ చనిపోయింది.
నువ్వు ఒక్కదానివే?
అమ్మ తర్వాత నాన్న చనిపోయింది. నాకు గుర్తులేదు. అప్పటి నుంచి ఇక్కడనే పెరిగినా, ఇక్కడనే ఉన్నా, ఇక్కడనే.
ఎవరు నిన్ను పెంచి పెద్ద చేసింది?
ఇస్రాయలు మార్తమ్మ
ఏమవుతారు వాళ్ళు నీకు?
మేర మామ మేరమా
మేనమామ భార్య. వాళ్ళే పెంచి పెద్ద చేసారు. మీ వివాహం ఎవరు చేసిర్రు?
ఆటిపాల కాడ
ఆడిపో ఎవరు చేశారు మీ వివాహం?
పేనాలు ఉండ్రు. నాయనతో పుట్టిన వాళ్ళు నలుగురు నాయన పెదనాయనలు పెదనాయనలు చేసిండ్రు.
ఓకే.
ఇక్కడనేమో ఈ మేనమాలు మా తాతలు కుమ్మరి పగలయ్య కుమ్మరెల్లయ్య ఇక్కడ సంబంధం చూసిర్రు, మాట్లాడిండ్రు. అక్కడ జరిగింది నాకు.
వివాహం అక్కడ జరిగింది. మీ వివాహం అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది?
నాకు గుర్తులేదయ్యా, మర్చిపోయా.
సుమారుగా
సుమారుగా నలభై ఐదు.
నలభై ఏళ్ళు అవుతుంది. సుమారుగా నలభై ఏళ్ళు అవుతుంది. సరే, మంచిది. చెప్పండి, మీ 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 యొక్క వివాహం అయ్యి నలభై సంవత్సరాలు అయింది అన్నారు కదా. మీ వివాహం తర్వాత మీకు ఎంతమంది సంతానం దేవుడు ఇచ్చింది?
ముగ్గురు.
వాళ్ళ పేర్లు చెప్పండి.
యేసు
నిర్మల, మౌనిక, ముగ్గురు ముగ్గురే సంతానం.
ముగ్గురు సంతానం. యోసేపు, నిర్మల, మౌనిక. Okay okay. ఇప్పుడు మీ మనవళ్ళు మనవరాళ్ళు ఎంతమంది?
మనవరు ఇద్దరు, మనవరాలు ఒకటి.
ఓకే, వాళ్ళ పేర్లు చెప్తావా?
వాళ్ళ పేర్లు నా పేరు గుర్తులేదు నాకు.
వాళ్ళ పేరు మన పేరు మనం పెట్టిన పేరు లేదు, వాళ్ళ పేరు వేరే పెట్టు.
వేరే పేరు పెట్టు. సరే చెప్పమ్మా లక్ష్మమ్మ గారు, మీరు దేవుణ్ణి సొంత రక్షకునిగా, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ముప్పై సంవత్సరాలు కావచ్చు.
ముప్పై సంవత్సరాలు అవుతుంది ప్రభుని. మీరు అసలు ప్రభుని ఎట్లా గుర్తెరిగిర్రు, ఎట్లా అంగీకరించారు, దేవుని ఎట్లా నమ్ముకుర్రు అసలు మీరు?
ఎట్లా నమ్ముకున్నా అంటే నాకు వచ్చిన బాగా ఇబ్బందులు వచ్చినాయి, బాగా కష్టాలు, అన్ని సేవలు నాకు ఎందుకు అయ్యాయి, ఈ పరిస్థితులు నేను లేకుండా మంచం బట్టి క్షీణించిపోతున్నా, ప్రభా నన్ను ఎందుకు ఉంచుతున్నావు ఈ భూమి మీద, నన్ను తీసుకోరాదు అని అప్పుడు వేడుకున్నా.
అనారోగ్య పరిస్థితులు, ప్రార్థన చేసినావు.
వేడుకుంటే అప్పుడు శుక్రవారం రోజు శుక్రవారం రోజు నాలుగు గంటలకు దేవుడు దర్శనం అయ్యాడు. దర్శనం అయ్యి అప్పుడు నీ మరణం తప్పించిన లచ్చమ్మ, ఇక నీకు సాతాను వల్ల ఈ చిక్కులన్నీ వచ్చినాయి, నిన్ను క్షీణించిపోతుంది, పీడిస్తుంది సాతాను, ఇక నీకు ఏం లేదు, నువ్వు లేచి కూర్చో, నీకు ఏ మరణాపాయం తప్పింది, నీకు ఏ శ్రమలు లేవు అని దేవుడు మాట్లాడి
మాట్లాడిందా?
మాట్లాడితే అప్పుడు నేటికి జక్రయ్య కోరిన రక్షణ కోరినావు, నీ లోగిలికి వచ్చింది జక్రయ్య లక్షణ లే అని అన్నాడు.
నేడు ఇంటికి రక్షణ వచ్చింది.
అంటే ఆ రోజు తాత ఉండు, ఈయన ఉండు, ఆ యేసోబు చిన్నపిల్లగాడు, వాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలే, మౌనిక చిన్నపిల్ల, ఏడాదో రెండు సంవత్సరాలు అయితే ఇక ఇలా లేపిన, ఇలా లేపితే ఏడుస్తుండ్రు, ఇక పిలుస్తుంటే ఇక తెల్లవారు ఇక నిద్రపోతలేదు, ఇక మన లోకాలు లేదు, ఇక ఇక లాస్ట్ మాటలు మాట్లాడుతుంది, ఇక దేవుని మాటలు చెప్తుంది, ఇక అని పిలుస్తుంటే ఏడుస్తుండ్రు.
అక్కడ ఆరు నెలల పిల్ల.
ఏడుస్తుంటే రమ్మంటే వస్తలేరు దగ్గర ముసలాయన, ఇక ఆయన ఏడుస్తుండు, ఈయన ఏడుస్తుండు, మీరు ఏడవకురి, మీరు భయపడకురి, నేను చెప్పే మాటలు వింటారా అని నేను అన్నా. అంటే ఆ వింటామన్నారు. అంటే మరి కింద ఏముందంటే చీకటి ఉంది, పైన ఏముందంటే వెలుగుంది. అప్పుడు కరెంట్ లేదు ఇంట్లో, కరెంట్ లేకుంటే దీపం, దీపం పైన వెలుగుంది, అంటే వెలుగు చూపించిన. మరి నా మాటలు వింటావా? వింటా. వింటావా అంటే వింటా అన్నాడు. అంటే మీ మీ పేరు రాముడు కాదు, దావీదు నీ పేరు, నువ్వు చర్చికి నడవాలి, నా మాటలు వినాలి, మీరు సువార్త నడవాలి, మీరు మీ ప్రార్థన పెట్టుకోవాలి, మీటింగ్ అన్ని దేవుని మాటలు చెప్పాను. చెప్తే ఇక నాకు చాలా ఓపిక లేదయ్యా, ఇప్పటికైనా చెప్తానికి ఉంది, దేవుని రక్షణ ఉంది అని అని చెప్పినా ఇక నాకు అసలు లేకుండా అయింది పరిస్థితి. ఈ గాజులు వచ్చి ముచ్చట్లు పడుతున్నాయి. ఇక లేకుండా అయితే ఐదు గంటలు అయింది, తెల్లారి. తెల్లారినాక ఇక అత్తమ్మ ఉండే అప్పుడు మా ఉన్నాడు. అయితే నేను ఉండి తెల్లారి మా కాడికి పోయి రాపో, మీరు ప్రార్థన చేయరు మీరు, మా అత్తమ్మ అయితే చేస్తుంది, మా అత్తక్క ఉండాలి పోయి రాపో అంటే సరే అని వచ్చాం. వచ్చి అమ్మ అమ్మ ఎట్లా మాట్లాడుతుంది నీ కోడలి, ఆ మాటలు మనవి కావు, లాస్ట్ మాటలు మాట్లాడుతుంది, మరి రమ్మంటుంది అని తీసుకొచ్చారు ఇంటికి. తీసుకొస్తే వచ్చింది వచ్చింది చూసింది, చూసి ఆ మాటలు విన్నది. విని ఈ నిజంగా కూడా ఈ పిల్ల ఎన్ని రోజులు ఈ మాట్లాడలేదు, ఈ మన మన రోకు లేదు, ఇక ఈమె మొత్తం దేవుని గురించి చెప్తుంది, దేవుని రాజ్యం గురించి చెప్తుంది అని ఇక కూడా ఈ సాటుగా సాటుగా అనుకుంటారు. ఇక నేనేం పండుకొని ఇట్నే లేకుండా ఉండి నేను దగ్గరికి రమ్మంటే వస్తలేరు, లోపల ఇంట్లో నేనున్నా ఇట్లా సాయమాలు ఉండి అనుకుంటున్నారు. అనుకొని ఇక రమ్మంటే రాక మీరు ఇక ప్రార్థన చేయరు, నాకు ప్రార్థన చేయరు అని నేను అంటున్నా. అంటే సర్లే చేస్తాంలే అన్నారు. ప్రార్థన చేసిన ప్రార్థన చేసినాక ఇక సరే చూద్దాం ఎట్లుంటుందో దేవుని చిత్తం ఇక ఎట్లా అవుతుందో అనుకోండ్రు. ఇక మళ్ళీ వాళ్ళు ఇంటికి వచ్చారు, పొద్దునట్టేనా పని చేసుకోవాలని ఇక వీళ్ళు పని చేసుకోరు. ఇక ఇలా అయిపోయింది శుక్రవారం. శుక్రవారం అయిపోయింది. శనివారం శనివారం అయినాక మళ్ళీ ఆదివారం నాడు చర్చికి వచ్చిన. మళ్ళీ ఆదివారం నాడు చర్చికి వస్తే పిల్లగాళ్ళు తీసుకొని ఇక శంఖ పిల్ల ఇద్దరు కూరగాయలు వెంట పెట్టుకొని ఈయన రమ్మంటే అప్పుడు రావట్లేడు చర్చికి, భయపడతాను. భయపడి నువ్వే పో నువ్వే పో అని ఆ గేట్ కాడ తీసుకొచ్చిండు. లోపలికి మందిరంలో దూరి అయితే నేను పోయినా, పోయి కూర్చున్నా. కూర్చున్నాక అప్పుడు జేకు సార్ తాతుండు, దేవదానం తాతుండు ఉండి ఇక ప్రార్థన అయిపోయింది. ఇక వాళ్ళు ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తుంటే ఇక నాకు భయం అయింది. ఇక కేకేసాను, అంత కేకేసాను ఒక నైట్
కేక ఓ అని కేకేసి
చేతులు కేకేస్తే మామ కూడా చేస్తాడు, మీ ఇస్రాయల్ పెదనాయన కూడా
అందరూ అందరూ అదురుకు పిల్లలు మొత్తం దగ్గరికి అయ్యారు, దగ్గరికి అయ్యారు. భయాన్ని
భయపడాక ఇదే కృపవరమ్మ గంధం కృపమ్మ పెళ్లి కాలే. పెళ్లి కాకుంటే బైబిల్ తీసుకుంది. బైబిల్ పట్టుకొని ఈపింగా గట్టి కొట్టింది. వంగబడి నేను కేకేసింది, మీరు దూరంగా పోతురు పోకురు అని కొట్టింది, గట్టి కొట్టింది. కొట్టినాక ఈ బొండ బిచ్చయ్య తాతుండు, ఆ తాతుండే ఇక ఇక మా జరగంగానే ఆ బిచ్చయ్య తాత గట్టిన ప్రార్థన చేశాడు. చేసినాక ప్రార్థన ముగించాడు. ముగించినాక ఇక అని ఇక మళ్ళా ఇక నైట్ ఎట్ట పోతుంది ఇంటికి, ఇక బోదు పిల్లగాలు తీసుకొని పోవాలా, ఎవరు లేరు, ఇక ఆడికి ఏమొద్దు అని మళ్ళా మీ పెద్దమ్మ ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడికి తీసుకొచ్చి ఇక ఈయన పండుకొని నైట్ ఉన్నా తెల్లారి ఇక ఆ మాట వింటుంటే కూడా మూడు రోజుల దాకా అంటుండే, అట్లనే అంటుంటే కూడా ఈ జంగమ్మ నాయన ముందు అప్పుడు పందాస్ తాతుండు, వాళ్ళుండి కూడా నమ్ముతలేరు.
ఏ దేవుని మాటలు కాదు ఈ పిల్ల చెప్పేది, ఏందో కొరుతుంది, ఈమె దేవుని నమ్ముకున్నది, దేవుని మాటలు కావని వాళ్ళు కూడా నమ్మలే. నమ్మక ఇక అట్నే ప్రార్థన అయిపోయింది కాదు అన్నాడు. ప్రార్థన అయిపోయినాక పోయినా మళ్ళీ ఇంటికి పోయినా. ఇంటికి పోయి ఇక ఆ నుంచి చిన్న చిన్నగా తేటగా తేరుకొని ఇక తిరిగి.
ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
అప్పటికా?
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు నేను యాభై సంవత్సరాలు అనుకుంటాను, నాకు గుర్తు లేదు.
యాభై యాభై ఐదు దాకా వస్తుంది.
ఎన్ని ఎన్ని సంవత్సరాల కింద ముచ్చట ఇప్పుడు బాలేంది?
నలభై
నలభై సంవత్సరాల కింద ముచ్చట, ముప్పై సంవత్సరాల కింద ముచ్చట.
ముప్పై చిన్నబుజ్జి పుట్టుక.
కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు కాపాడుతూనే ఉన్నాడు మీ జీవితంలో.
చాలా ఇబ్బందులు.
ఇప్పుడు మీకు కూడా కాలుకు ఏదో కొంచెం గాయమై తర్వాత చాలా ఇబ్బంది పడి అయిందన్నారు, ఎట్లా ఏంది పరిస్థితి? దేవుడు ఎట్లా సాయం చేసిండు?
నాకు దేవుడు సాయం చేసిందా? ఎట్లంటే పొలానికి పోయినాం, పొలం నాడుపెట్టినాం, వాళ్ళ కూలీల పైసలు ఇచ్చిన, జ్వరం వచ్చింది నైటు. నైట్ జ్వరం వస్తే ఈ గౌతం కాడికి పోయినా, సూది వేయించుకున్నా. సూది వేయించుకొని ఇంటికి వచ్చి పొద్దుకున్న వాళ్ళ ఏడు అయింది, ఏడు ఎనిమిది అయినాలే. ఎనిమిదింటికి సూది వేయించుకొని ఇంటికి వచ్చినాక తొమ్మిది అయ్యే వరకే ఇక నీకెందుకు బొగ్గలు ఉరికొస్తూనే ఉంటున్నాయి.
బొగ్గలైనాయి,
బొగ్గలే ఇంత ఇంత బొగ్గలు వచ్చినాయి నల్లగా నల్లగా. ఇప్పుడు ఈ కలర్ ఉన్నట్టే, ఈ బైబిల్ కలర్ ఉన్నట్టే వచ్చినాయి బొగ్గలు. ఈడ వచ్చినాయి ఈడ వచ్చినాయి, మంటలు ఏమో మంటలు మంటున్నాయి, సులుకులు పోట్లు అంటున్నాయి. ఎట్లా ఏం చేయాలి అని ఈడ లేపుతలేను ఇక. అమ్మ అని ఆ గుడ్డలు తీసుకొని ఈడకట్టు ఆడకట్టు ఆడకట్టు కట్టుకుంటున్నా. ఎట్నన్నా తక్కువ అయితే అని ఆట కట్టినా తక్కువ కట్ట, ఈట కట్టినా తక్కువ కట్ట, ఎట్టనైనా అయ్యే సులుకులు పోట్లు ఉంటున్నాయి. కాసేపు కట్ట కాసేపు పిప్పే, కాసేపు కట్ట కాసేపు పిప్పే. ఇక అట్నే తెల్లగా తెల్లారినాక ఇక అమ్మ నేను ఇక బతకనట్టే ఉందమ్మ, నేను లేచిపోతట్టు ఉంది, ఈసారి దెబ్బ అయిపోయింది, నా పని తీరింది అని ఇప్పుడు చెప్పి ఇక చిన్నగా నడువస్తలేదు, ఇక కాలు ఆసింది, నడవస్తలేదు, బాత్రూమ్ పోవాలంటే పోవస్తలేదు, మూత్రం పోదామని పోవస్తలేదు, ఎటు బయటికి జరిగేటట్టే లేదు. ఇక ఏం చేయాలి ఎట్లా చేయాలంటే ఒక టెంక తీసుకురండి, టెంకలో మూత్రం పోసేది. ఇక
ఇప్పుడు ఆ గాయం మరి మీకు ఎట్లా ఎట్లా తక్కువైంది? ఎన్ని ఎంత కాలం పట్టింది?
ఒక రెండు సంవత్సరాలు పట్టింది.
రెండు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు పూర్తిగా నయం అయిపోయిందా?
పూర్తిగా నయం అయింది.
ఓకే,
నయం అయింది కానీ ఇంకా ఇంకా సులుకులు కొద్దిగా ఉన్నాయి, నొప్పులు ఉన్నాయి.
నొప్పులు ఉన్నాయి, మొత్తానికైతే పెద్ద ప్రమాదం నుంచి అయితే దేవుడు తప్పించిండు.
తప్పించిండు.
మీ జీవితంలో ఉన్నటువంటి ప్రమాదం అంటే అనారోగ్య పరిస్థితులు
అన్నిట్లో నాకు
ఈయన జీవితంలో ఉన్న
దేవుడు అనేది నాకు సాయం చేసుకుంటూనే వచ్చిండు. కానీ ఒక వ్యక్తి వచ్చిండు, ఏది ఇట్లా గాయాలు పెద్దగా ఉన్నాయి, మిర్యాలగూడ రెండు సార్లు పోయినా పోయినా తెలుపు మన ఇది ఈ నుంచి ఇరుకుండి కాలు ఇటునే ఉంది, ఇక ఇట్లా ఇటునే ఉంది, కాలు నడుస్తలేదు. అప్పుడు నాయన చచ్చిపోయినప్పుడు వస్తుంది కదా, నడవస్తలేదు కదా, గద ప్రకారంగా ఉండే వరకు ఆడికి పోతే ఆ డాక్టర్ అనగా అయ్యా నువ్వు కాలు చాపంది మాత్రం ఆపరేషన్ చేయబడుతుంది నీకు, నువ్వు ఇటైతే బాగుండదు చాపాలను. అయ్యా ఇక్కడ నొస్తుంటే ఎట్ట చాపాల సార్, నాకు కాలు అయితే దగ్గరకు వస్తుంది కానీ దూరం అయితే పోవట్లేదు అని చెప్పిన. ఎట్ట చేసినా చాపాలను, సాపారుగా బెడ్ వస్తుంది. సాపన పోయినా ఏం లేదు కానీ నేనైతే అది సాపను, అది తక్కువ అయినాడు ఆ దేవుడే సాయం చేస్తాడు అనుకో ఆయన కూడా వచ్చే వరకు మరి లాస్ట్ గోళీలు సూదులు రాసిండు. రాసి తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చేటప్పుడు అడిగిన కదా, అయ్యా మరి ఏమేమి తినాలో చెప్పు అని అడిగిన. అడిగితే అన్నాడుగా, నువ్వు పెరుగు తాగు, సల్లా తాగు, పప్పు తిను, అన్నీ తిను, ఏం కాదు పోవా అన్నాడు. అమ్మా ఈయన ఇట్లా చెప్తుండేంది అన్ననే మళ్ళా నీకు ఇది ఏంది ఈ సువరు సువరు ఉంది, ఏది బెడ్ వల్ల నీకు సువరు సువరు ఉంది అని చెప్పాను. సరే సువరు ఉందో ఏది ఉందో ఇక ఆలోచన అయితే సర్లే నువ్వు ఇట్లా చెప్తున్నావు, నీ ఆలోచన నీకు ఉందని నేను సర్లే అన్ని తినమంటున్నావు అంటే అన్ని తినమను. ఇది ఆర్ఎంపీ డాక్టర్ తీసుకు తీసుకుపోయింది ఊరైనా. తీసుకుపోతే ఈ పనులన్నీ ఇట్లా చేసుకోవాలి, నువ్వు ఇట్లా చేయాలి అంటే అమ్మ ఈయన నమ్మను నేను, ఇక ఆయన నమ్మను, నేను ఎవరిని నమ్మను. ఇక భగవంతుడు తీసుకుపోయి తీసుకుపోయినా లేదు, ఉంచినా లేదు.
దేవుని మీద భారం వేశారు.
దేవుని మీద భారం వేసుకున్నా. అమ్మ ఇక వారం రోజులు అయింది, ఆయన సూదులు మందులు వేస్తుండు, తక్కువ అయింది. ఆ పిల్లాడు ఈ కడగటం చేయటం ఇసుకు పడుతుండు ఆయన కూడా. ఏ నీ కష్టం నీకు ఇస్తా కానీ నేనేం పైసలు ఉంచుకున్నా కానీ చేయి అంటే చేసి ఒక నెలలు మంచిగా చేసిండు. ఇక తర్వాత ఏం చేసిండు, నాడు చేసి తెల్లారిప్పేది మూడో నడుపుతుండు, మూడో నడిపేది నాలుగో ఇప్తా ఈ పటం పెడుతుండు. ఏమో గలీద వాసన కొడుతున్నాయి. ఇట్లా కాదు కానీ నువ్వు పోతే పో, నువ్వు పోయినా పర్వాలేదులే కానీ నువ్వు నాకు కట్టుగుడ్డలు ఇచ్చిపో, నువ్వేం చేయొద్దు నాకు, నువ్వు దగ్గరికి ఏం రావద్దు అని చెప్పాను. ఆ పిల్లంతోటి కట్టుగుడ్డలు తెచ్చిచ్చిండు. తెచ్చిచ్చి ఇక ఆయన ప్రయాణం ఆయన పోతుండు, అటు ఇటు పోతుండు. పోయినా పర్వాలేదులే కానీ నేను చేసుకోవటం, నైట్ కట్టు కట్టుకునేది, పొద్దున్న ఇచ్చి పెట్టుకునేది. ఇట్నే కట్టు కట్టుకుంటూ కట్టు కట్టుకుంటూ కూకున్నారు. ఇట్నే మంచం మీద కూకున్నా. ఇదే టైంలో జరుపుతుంది సర్వే వచ్చిండు. వచ్చి ఏం సంగతి, నీ సంగతి ఎట్లట్టుంది, ఏం సంగతి అంటే అయ్యో ఇట్లా ఉంది ఈ పరిస్థితి అని చెప్పిన. చెప్పేవరకు కాలు ఇట్లా ఉంది, కాలు రావట్లేదు, దగ్గర పోవట్లేదు, ఇటు దగ్గరికి రావట్లేదు అని అన్న. అంటే సరే ఏం కాదు కానీ ఏం భయపడకు కానీ చెట్టు చెప్తా, ఆ చెట్టుని ఉదరకాయం పట్టు రోట్లేసి ఉదరకాయం బట్టి రోజు సబ్బుతోటి ఉడుకునేతో కడుగు, దాని మీద జల్లు, నేను చెప్తా అని అన్నాడు. అంటే ఇక అదే ప్రకారంగా పోయింది, మీ వదిన పోయింది, అదే చెట్టు తెచ్చింది, రోట్లు వేసి కొట్టింది, గుడ్డల ఉదరకాయం పట్టింది, ఒక కవర్లో పెట్టింది, ఉంచింది. ఇక రోజు సబ్బెట్ట ఉడుకు నీళ్ళతోటి కడగా చెయ్య చల్ల.
నెల రోజుల్లో మానుకొచ్చింది ఇది. ఇక
మొత్తం మానింది. డాక్టర్లు చేసిన వైద్యం కాకుండా సొంత వైద్యంలో దేవుడు
వైద్య వైద్యకైనా ఇప్పుడు ఇది శాంత వైద్యంతో వేది ఇప్పుడు ఆపరేషన్ కుట్లు వేసినట్టే ఉంది. అది నడుస్తున్నది, సమస్య నడుస్తుంది కాలు.
మంచిగా ఇప్పుడు నడుస్తున్నారా మంచిగా? ఓకే ఓకే ఓకే, చాలా సంతోషం. మీ ఇద్దరి జీవితంలో కూడా దేవుడు గొప్ప మేలు చేసిండు. ఇప్పటి వరకు మీ ఇప్పుడు ఎట్లుంది మీ ఆరోగ్య పరిస్థితులు?
ఆడనే గాయం ఇప్పుడు నిమ్మలంగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
మంచిగా ఉంది. అంటే ఆమె చనిపోతుందని అనుకున్నారు, దేవుడు బతికిచ్చిండు.
ఆమె బతికిచ్చింది. నేను చని నేను చనిపోతా అనుకున్నా,
మీరు కూడా నడవలేరు అన్నారు, చనిపోతా అనుకున్నారు, మీరు బ్రతికిండు. అంటే మీ ఇద్దరి జీవితంలో దేవుడు మరణం నుంచి దేవుడు కాపాడిండు, గొప్ప మేలు చేసిండు.
తప్పించిండు. ఆ మంచి మేలు చేసి.
ఇది చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం మీ జీవితంలో. కాబట్టి మాకు కూడా చాలా మంచి సాక్ష్యాన్ని మీరు అందించారు. కాబట్టి మీరు ఈ సమయాన్ని కేటాయించి మీ యొక్క అద్భుతమైన సాక్ష్యాన్ని మాకు అందించినందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు. Praise lord.